Mahipal bhai, Surender Ivan hostel room number 25.
ఆ! ఆ! చెప్పండి.
ఏం సార్ మహిపాల్ భాయ్, ఏంది ఇంకా మొత్తం ఏడా జర్నలిజం ఎప్పుడైపోయింది, ఏం చెప్తాను? మొత్తం టిఆర్ఎస్ మొత్తం నోట్ల కట్టలు కేసీఆర్ దగ్గర ktr దగ్గర ఎన్ని నోట్ల కట్టలు మొత్తం అయిపోకూడదా అన్న ఎన్ని ఉన్నాయో చూసినావా?
ఆ! ఆళ్ళు అందరు అన్ని చూస్తారా?
కాదు, నువ్వు ఇప్పుడు నువ్వు మహిపాల్, నువ్వు కామర్స్ లో పిహెచ్డి చేసినావు, ఓకే, నువ్వు జేఆర్ఎఫ్ క్యాండిడేట్, నేను మంచి రెస్పెక్ట్ ఇస్తా.
అవును.
కానీ నువ్వు గీదీనికి వచ్చి నువ్వు ఇట్లా వన్ సైడ్ అట్లా కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చిండు, ఇప్పుడు ఎవరు బాగా చేస్తుండ్రు అల్టిమేట్ గా ప్రజలకు ఎవరు మంచి చేస్తుండ్రో వాళ్ళని చూడాలి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన మీద విమర్శించే కాంగ్రెస్ పరిపాలన బాగుందా మహిపాల్ యాదవ్?
అంటే ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్‌లో జాయిన్ అయినావా?
నేను బీఆర్ఎస్ స్టేట్ జనరల్ సెక్రటరీ చేసిన బాలకృష్ణ ఉన్నప్పుడే, నీకు తెలియదు అప్పుడు.
ఆ! మరి ఇప్పుడు naveen yadav రౌడీయిజం చేయంగా మీరేడ చూసిర్రు?
చిన్న శ్రీశైలం యాదవ్ వాళ్ళు, చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ షీట్ లేదా ఆయన పేరు మీద?
అహా! నేను అనేది naveen yadav కాదు కాదు.
బైండ్ ఓవర్ ఎందుకు చేసిండు సిపి సజ్జనార్?
ఇప్పుడు నిలబడ్డది ఎవరు?
ఎవరు? అరే ఇప్పుడు
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్తే మనం ముందుకు.
అవును ఓకే ఆన్సర్. మరి ఇప్పుడు నీకు ఇప్పుడు కేసీఆర్ చేస్తుంటే నీకు ఇప్పుడు ఎక్కడైనా కాంటెస్ట్ చేసిండా సంతోష్ రావు
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
సంతోష్ రావు ఎక్కడైనా కంటెస్ట్ చేసిండా?
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో చెప్పండి.
నువ్వు కాదబ్బా, నువ్వు పైసలు తీసుకుంటే నేను ఒక్కటి చెప్పేది, నువ్వు ఒక్కడే ఎమ్మెల్యే అభ్యర్థి అంటే వాళ్ళ కొడుకున్నప్పుడు ఫ్యామిలీ కదా.
నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో చెప్పండి అన్న. మీరు చెప్పండి.
ఇప్పుడు నువ్వు కొడుకు నువ్వు కేసీఆర్, ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీని ఎట్లా అన్నావు నువ్వు మొత్తం? నువ్వు ఎప్పుడు కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం ఎట్లా విమర్శించినావు?
ఇప్పుడు naveen yadav మీద ఏమైనా ఉన్నాయా?
naveen yadav కదమ్మా, naveen yadav మీరు ఇప్పుడు మాట్లాడేది ఏం మాటలు మాట్లాడతాడు వినట్లేవా?
naveen yadav ఇడ్లీ కొట్టు కాడ, చాయ్ కొట్టు కాడ, కూరగాయల బండి కాడ డబ్బులు వసూలు చేసిండా? అడుగుదామా పోయి?
ఎవరు అబ్బా రాజకీయ విమర్శలు మస్తు చేస్తారబ్బా. నువ్వు జర్నలిజం అని పార్టీ అనేది, నువ్వు ఇప్పుడు నువ్వు జర్నలిస్ట్ అంటున్నావు కదా, నువ్వు పార్టీ కార్యకర్త అయితే పార్టీ కార్యకర్త లెక్క మాట్లాడు.
ఆహా! నువ్వు అడుగుదామా అంటున్నా.
నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, నేను టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త లెక్క మాట్లాడుతున్నా, నువ్వు పార్టీ కార్యకర్తవా?
నేను చెప్తున్నా, నేను naveen yadav మనిషి లెక్క మాట్లాడుతున్నా.
అవును,
naveen yadav మనిషిలాగా.
నువ్వు naveen yadav లెక్క మాట్లాడొద్దు మరి. అట్లాంటి జర్నలిజం PMRT 1 పెట్టుకోకు.
నేను
నువ్వు కాంగ్రెస్ జెండా గండా కప్పుకొని మాట్లాడు భయ్.
నువ్వు కప్పుకో, నీకు ఇష్టమైతే నువ్వు కప్పుకో.
నువ్వే నేనెందుకు మాట్లాడతాను? నువ్వు naveen yadav మనిషి అన్నప్పుడు అంటే మనిషికి ఇప్పుడు ఒక జర్నలిజం అంటాడు, ఒక మనిషికి లెక్క మాట్లాడతాడా? మనిషి లెక్క మాట్లాడతాడా?
నేను naveen, నేను సత్య నీ అసత్య ప్రచారాలు చేసేటోనికి అబద్ధాలు చెప్పమంటున్నావా ktr కు?
సమాజం కోసం మాట్లాడతాడా? నువ్వు అసత్య ప్రచారాలు కాదు. ఓ టీవీ మైక్ పెట్టుకొని ఓ నలుగురు పెట్టి చప్పట్లు కొట్టంగానే నీకు సెల్ఫ్ అంటే
ఏడా ఇడ్లీ బండి కాడ, ఇడ్లీ బండి కాడ ఏడా ఇడ్లీ బండి కాడ వసూలు చేసిండు? ఏడా ఇడ్లీ బండి కాడ వసూలు చేసిండు?
అరే కాదబ్బా, రాజకీయ నాయకుడు ప్రచారం చేస్తారు, మాట్లాడతారు.
నువ్వు అసలు బీసీవా ఓసీవా? నువ్వు
నువ్వు రాజకీయ నాయకుడు కాదు కదబ్బా.
రాజకీయ నాయకుడు అయితే అబద్ధాలు చెప్తారా?
నువ్వు అరే నువ్వు పెట్టు మరి డిస్కషన్ పెట్టు, టీవీలో పెట్టి డిస్కషన్. నువ్వెట్లా మాట్లాడతావే?
రా యూసఫ్ కూడా చౌరస్తా కాడికి పోదాం. ఏ ఇడ్లీ బండి కాడ వసూలు చేసిండు చెప్పు.
నువ్వు రా క్యాంపస్ కి రా, క్యాంపస్ లో ఊకుందామా?
ఇడ్లీ ఆ యూసఫ్ కూడాకే పోదాం అంటుంటే యూసఫ్ కూడా పోదాం.
క్యాంపస్ లో ఊకుందామా? యూసఫ్ కూడా ఎందుకే అంటే naveen yadav అంటే naveen yadav తీసుకొచ్చుకుంటావా?
Yusuf కూడా నువ్వు నేను కాదు కాదు, యూసఫ్ కూడా నువ్వు నేను ఇద్దరం వెళ్దాము. ఒక 10 నువ్వు సెలెక్ట్ చేసిన ఇడ్లీ బండి కాడికి పోదాం, చాయ్ బండి కాడికి పోదాం.
ఇగో naveen అది mahipal, నువ్వు జేఆర్ఎఫ్ క్యాండిడేట్ నీకు మంచి రెస్పెక్ట్ ఇచ్చిన కానీ నువ్వు చేసేది కరెక్ట్ కాదు.
వినండి, కాదు కానీ నువ్వు రెస్పెక్ట్ ఇస్తీయు లేకపోతే లేదు, కానీ ఇడ్లీ బండి కాడికి పోదాం, నువ్వు కూరగాయల బండి కాడికి పోదాం, చాయ్ బండి కాడికి పోదాం, ఇద్దరం కలిసే పోదాం.
నువ్వు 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 చేసేది కరెక్ట్ కాదబ్బా. నువ్వు ఆ? ఎవరు?
ఇద్దరం కలిసే కూరగాయల బండి, ఇడ్లీ బండి, చాయ్ బండి, హెయిర్ కటింగ్ సెలూన్ తాటికి పోయి naveen yadav కానీ అలా మనుషులు కానీ మీ దగ్గర డబ్బులు వసూలు చేసిరా అని అడుగుదాము. మీరు మన ఇద్దరం మరి మీ ktr చూపిస్తాడా?
మరి నువ్వు కేసీఆర్ దగ్గర నోట్ల కట్టలు చూపిస్తావు నా దగ్గర? నువ్వు చూపిస్తావు నాకు? ఆ?
ktr చూపిస్తాడా ఇడ్లీ బండి కాడ?
అవును అన్నావు కదా, కేసీఆర్ దగ్గర ఉన్న నోట్ల కట్టలు, ktr దగ్గర నోట్ల కట్టలు గోవింద అంటే నువ్వు చూసినావా నువ్వు?
ktr చూపిస్తాడా? ktr చూపిస్తాడా? ఇడ్లీ బండి కాడ వసూలు చేసింది ktr చూపెట్టు మనం.
అవ్వా బాయ్, నువ్వు నిరూపించు, నువ్వు అవి నిరూపిస్తా నేను.
నువ్వు నిరూపించు, నువ్వు నిరూపించినాక నేను నిరూపిస్తాను.
ఆ?
నువ్వు నిరూపించు.
నువ్వు అన్నావు కదా ఇప్పుడు.
నువ్వు మీ ఆయన ఫస్ట్ అన్నాడు, ktr ఫస్ట్ అన్నాడు, ktr ఫస్ట్ అన్నాడు.
ఎందుకే స్వయం ప్రకటితంగా మాట్లాడుకొని ఎందుకే అనవసరంగా ఏదో ఎవరు డబ్బులు ఇస్తే వాడిని డబ్బా కొట్టుకుంటా మాట్లాడు.
ప్రచార రథం కొనిచ్చినప్పుడు రౌడీ కనిపించలేదా?
మళ్ళా జర్నలిజం నేను అది ఇది అని ముచ్చట్లు పెట్టకు, ఓకేనా?
నేను జర్నలిజం అని చెప్పలేదు, నువ్వు బీఆర్ఎస్.
మైక్ కొనుక్కొని పనికి మళ్ళీ మైక్ కొనుక్కొని అందరు మాట్లాడతారు అట్లా, నేను కూడా మాట్లాడతా.
నువ్వేంది అసలు? నువ్వు అసలు బీసీవేనా లేకపోతే ఓసీవా?
ఎవరు?
నువ్వు
అరే బీసీ అయితే మళ్ళీ బీసీ ఎందుకు వచ్చింది? బీసీ కాన్సెప్ట్ ఉందా నీకు?
ఎందుకు రాదు?
ఎవరు పైసలు ఇస్తే వానికి మాట్లాడతా అని చెప్పు.
ఎందుకు రాదు?
బీసీ గీసీ అని ఇవన్నీ మాటకబ్బా.
నువ్వు బీఆర్ఎస్ వాడి దగ్గర డబ్బులు తెచ్చుకొని, నువ్వు బీఆర్ఎస్ వాడి దగ్గర డబ్బులు తెచ్చుకొని నాకు ఫోన్ చేసినావు.
ఎవరు? నేను బీఆర్ఎస్ కార్యకర్తనబ్బా, నేను బీఆర్ఎస్ కార్యకర్తను, నీ లెక్క వసూలు చేసుకునేటోని కాదు, అర్థమైందా?
బీఆర్ఎస్ దగ్గర డబ్బులు తెచ్చుకొని నేను naveen yadav మనిషిని.
ఎవరు పైసలు ఇస్తే వానికి డబ్బు కొట్టేటోని డప్పు కొట్టేటోని కాదు, అర్థమైందా?
మీ ktr లెక్క వసూలు చేయం. మీ ktr లెక్క సిరిసిల్లలో నేరెళ్లలో థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు ఎడపోయినావు?
చదువుకున్నోనిగా నువ్వు చదువుకున్నోని లెక్కుండు.
నేరెళ్లలో థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు, ఏడవన్నావు నువ్వు?
ఎవరు?
ktr నేరెళ్లలో దళితులకు బీసీలకు థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు ఏడవన్నావు నువ్వు?
ఎవరు? ktr ఇచ్చిండా?
ఆ ktr ఇప్పించిండు పోలీసు వాళ్ళతోని.
ktr ఇచ్చిండా? మరి నువ్వు నీకున్నాయి అబ్బా, ktr ఇచ్చినప్పుడు నీకు అవే హ్యూమన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఏం చేసినాయి మరి?
నువ్వు ఏడున్నావు? నువ్వు ఏడున్నావు? రా దా హరీష్ తోటికి పోదాం. కోలా హరీష్ ఉన్నాడు, మాట్లాడదాం దా, నేరెళ్ళకి పోదాం ఇద్దరం.
ఎవరు?
దెబ్బలు తిని తాటి దగ్గర తిని ఇప్పటికీ ఏం పని చేసుకోలేని స్థితిలో ఉన్న కోలా హరీష్ని పిలిపిద్దాం దా, ఇద్దరం పోదాం దా.
అంటే ఇప్పుడు మళ్ళీ అంటే
ఆ రోజు ఎడుకుపోయినావు నువ్వు?
ఇప్పుడు మళ్ళీ అది ఇప్పుడు నీది అవు, నువ్వు జర్నలిస్ట్ లేకపోతే బీసీ నాయకునివా?
ఆ రోజు ktr ఫోన్ చేసినావా? నువ్వేంది? నువ్వు బీఆర్ఎస్ కార్యకర్తవా లేకపోతే?
అవును, నేను బీఆర్ఎస్ కార్యకర్తనని చెప్తున్నా బా, నేను బీఆర్ఎస్ కార్యకర్తనని చెప్తున్నా.
మరి ktr అడుగు, ktr అడుగు, బీఆర్ఎస్ కార్యకర్తవు కదా నువ్వు. ktr ఫోన్ చేసి నేరేళ్ళలా ఎవరు కొట్టించారు అడుగు.
ఎవరు?
ఎస్పీ విశ్వజిత్ కాబట్టి ఎందుకు ఇంకా ఏం సస్పెండ్ చేయలే, జాబ్లకి ఎందుకు తీసేయాలి? ఎస్ఐ రవీందర్ ఏడున్నాడు ఇప్పుడు?
మరి మీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేస్తాను మరి? ఎందుకు చేయలేదు మరి?
మరి దా ఇద్దరం అడుగుదాం దా, ktr ను రేవంత్ రెడ్డిని ఇద్దరం అడుగుదాం.
అవు ఏది కమిషన్ వేసి అవబ్బా ktr కొట్టించిండు.
ktr ను రేవంత్ రెడ్డిని ఇద్దరం అడుగుదాం, ఇద్దరం అడుగుదాం దా, ktr ను అడుగుదాం, రేవంత్ రెడ్డిని అడుగుదాం అంటున్నా.
అవబ్బా ఎవరు నువ్వు మాట్లాడబ్బా, నువ్వు జర్నలిస్ట్ అని పెట్టుకొని తిరుగుతున్నావుగా, మైక్ పట్టుకొని తిరుగుతున్నావు కదా.
నువ్వురా నువ్వురా నువ్వురా, నువ్వు కూడా పట్టు, మైక్ పట్టు. నువ్వు నిన్న కూడా ఆపిండు.
అరే నేను కార్యకర్త, నేను ఎట్లొస్తున్నా? నీ పార్టీ కార్యకర్త నేను ఎట్లొస్తా?
ఏం కాదు పట్టు, ఏం కాదు, మస్తు మంది పడుతారు పట్టు.
అరే నువ్వు ప్రజల పక్షాన ప్రజల కోసం మాట్లాడటని.
నువ్వెన్నడు ప్రజల పక్షాన లేవు.